హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ రవ్వ దోశ, అలాగే దానికి కాంబినేషన్ అయిన కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు హోటల్లో ఎటువంటి టేస్ట్తో ఈ రవ్వ దోశ కొబ్బరి చట్నీని తింటారో అంతకన్నా ఎక్కువ రుచితోనే ఇంట్లోనే చాలా ఈజీగా ఈ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్ మైదా పిండిని వేసుకోండి. అలాగే 1 కప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. అలాగే దీనిలో సన్నగా తరిగిన ఆనియన్ మీడియం సైజ్ ఒక 3, అల్లం సన్నగా తరిగింది 1 ఇంచు, పచ్చిమిర్చి 5 నుంచి 6 వరకు, కరివేపాకు కొంచెం వేసుకోండి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మిరియాల పొడి 1 టేబుల్ స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకొని ఇప్పుడు ఒక గరిటతో మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇలా మీరు వాటర్ని కొంచెం కొంచెం పోస్తూ మిక్స్ చేయడం వల్ల పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా వస్తుంది. ఇక్కడ పిండి అనేది మనం దోశ పిండికి వేసుకునే పిండి కన్నా ఇంకా పల్చగా ఉండాలి. అలా అని పిండిలో మరీ ఎక్కువగా వాటర్ వేసేవద్దు. ఇలా పిండిని వీడియోలో చూపించే విధంగా కలుపుకోండి. ఇక్కడ మీరు రవ్వ దోశకి పిండిని మరీ చిక్కగా కలిపిన దోశ అనేది సరిగ్గా రాదు. ఇలా వీడియోలో చూపించే విధంగా పిండిని పల్చగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండి పైన మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. దీనివల్ల పిండి అనేది కొంచెం నానుతుంది. ఇప్పుడు మనం కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోండి. అలాగే వేపిన శనగపప్పు ఒక 3 టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి 5 నుంచి 6, వెల్లుల్లి రెబ్బలు 3 నుంచి 4 వరకు వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగినంత వేసుకొని మిక్సీ జార్లో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఈ చట్నీని ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ చట్నీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రవ్వ దోశని వేసుకుందాం. 20 నిమిషాల తర్వాత రవ్వ దోశపై మూత తీసి ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. ఇక్కడ మీకు పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని వేసుకోండి. వీడియోలో చూపించే విధంగా పిండి అనేది ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ వేసుకొని ప్యాన్ పైన ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ ప్యాన్ అనేది బాగా హీట్లో ఉండాలి. ఇక్కడ రవ్వ దోశ అనేది మీరు గరిటతో కానీ లేదా చిన్న గ్లాస్తో కానీ ఇలా పిండిని తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి.
ఇలా దోశ వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇప్పుడు దోశ చుట్టూ కొంచెం ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల దోశ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. ఇలా ఈ దోశ చుట్టూ కొంచెం రెడ్ కలర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అట్లకాడ తీసుకొని ఈ దోశని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇక్కడ రవ్వ దోశ అనేది ఒకవైపు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఈ దోశని ఒక ప్లేట్లో తీసుకోండి. మళ్ళీ ప్యాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇక్కడ ప్యాన్ అనేది కంపల్సరిగా హీట్లోనే ఉండాలి. ఇలా పొగలు వచ్చాక మాత్రమే మీరు దోశ పిండిని వేసుకోవాలి. ఇలా మీరు దోశ పిండిని దూరం దూరంగా వేసుకోవడం వల్ల హోల్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ దోశ చుట్టూ ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటికి కూడా కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని దోశలను కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, క్రిస్పీ రవ్వ దోశ అలాగే దీనికి కాంబినేషన్ అయిన కొబ్బరి చట్నీ చేసుకోవడం ఎంత ఈజీనో మీరు కూడా చూశారు కదా. ఈ రెసిపీని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.